శివుడు నరసింహస్వామి ఎందుకు యుద్ధం చేశారు? మీరు విన్నది నిజమే. నరసింహస్వామి మహాదేవుడు యుద్ధం చేశారు. ఎందుకో మీకు తెలుసా? హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత నరసింహస్వామికి ఆగ్రహం తగ్గలేదు. తన ప్రియభక్తుడు అయిన ప్రహ్లాదుడు శాంతింపచేయడానికి ప్రయత్నించిన నరసింహస్వామి శాంతించలేదు. గట్టి గట్టిగా గర్జన చేస్తూ ప్రపంచమంతా కంపించిపోయేలా గట్టిగా గర్జన చేశాడు. ఆ ఆగ్రహం వల్ల ప్రపంచం అంతమవుతుందేమో అన్న భయంతో దేవతలందరూ కలిసి మహాదేవుని దగ్గరికి వెళ్తారు. నరసింహస్వామిని ఎలా అయినా శాంతింపచేయమని మహాదేవుణ్ణి అడుగుతారు. శివుడు నరసింహస్వామిని శాంతింపచేయడానికి వీరభద్రుని అవతారం ఎత్తి శాంతింపచేయడానికి ప్రయత్నిస్తాడు. అది విఫలం అవ్వడంతో మహాదేవుడు అతి భయంకరమైన శర్భావతారాన్ని ఎత్తుతాడు. శర్భేశ్వరుడు సింహం తలతో, గద్ద రెక్కలతో, పొడవైన గోళ్లతో, పెద్ద తోకతో భయంకరంగా ఉంటాడు. శర్భేశ్వరుడు నరసింహస్వామిని ఓడిస్తాడు. అతి భయంకరమైన శర్భేశ్వరుడు మరి ఎవరో కాదు మహాదేవుడే అని గ్రహించిన నరసింహస్వామి మహాదేవుణ్ణి శాంతించమని శివస్తోత్రం చెప్తాడు. దాంతో శర్భేశ్వరుడు నరసింహస్వామిని తనలో ఐక్యం చేసుకుంటాడు. ఐక్యం చేస్తూ శివుడు ఏమంటాడు అంటే, శివుడు మహావిష్ణువు వేరు వేరు కాదు, పాలలో పాలలా నెయ్యిలో నెయ్యిలా ఎప్పుడూ కలిసే ఉంటారు అని అంటారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.